మీ అందరికీ ఆపరేషన్ చాలా మంచిగా అయింది. అందరికీ కూడా లేజర్ ఆపరేషన్ అయింది, చాలా మంచిగా అయింది. అయితే మీరు ఒక మూడు వారాల వరకు తల స్నానం చేయకండి. మెడ నుంచి ప్రతిరోజు స్నానం చేయొచ్చు. ఆపరేషన్ అయిన కన్ను వైపు కాకుండా వేరే వైపు పడుకోండి, లేదా ఇట్లా మామూలుగా పడుకోవచ్చు. ఓకేనా? అయితే ఈ చుక్కల మందులు రెండు రకాల చుక్కల మందులు ఉన్నాయి. ఒకటి దీని మీద రాసినాము, ఇది గంట గంటకు ఒక చుక్క వేయాలి పడుకునే వరకు. కనీసం రోజుకు ఎనిమిది సార్లైనా వేయాలి. పడుకున్నాక ఎలాగో వేయలేము, కానీ పడుకునే వరకు పొద్దున్న లేచిన కాంచి గంటకు ఒక చుక్క, గంటకు ఒక చుక్క కనీసం ఎనిమిది సార్లైనా వేయాలి. దీని మీద రాసినాం. ఇంకో చుక్కల మందు మూడు సార్లు ఉంటుంది. ఇది పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. ఓకే, ఈ రెండింటి మీద పేర్లు రాసి ఉన్నాయి, ఏది ఎప్పుడు వేయాలనేది. తర్వాత రెండు రకాల ట్యాబ్లెట్లు ఉంటాయి. ఈ ట్యాబ్లెట్ పరిగడుపున తినడానికంటే ముందు ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలి. దాంతోపాటుగా ఇంకో ట్యాబ్లెట్ తిన్నాక వేసుకోండి. ఒకటి తినక ముందుకు, ఒకటి తిన్నాక వేసుకోండి. ఈ చుక్కల మందులు ఇవి వాడుకోండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే పట్టీ కొంచెం పక్కకు తీసి ఈ రెండు చుక్కల మందులు వేసుకొని మళ్ళీ పట్టీ పెట్టేయండి. ఓకేనమ్మా? రేపు పొద్దున్న ఇక్కడికి వచ్చిన తర్వాత మేము అదంతా తీసేసి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాం. అప్పుడు కూలింగ్ అద్దాలు ఇస్తాం. ఈ చుక్కల మందులు వేసేటోళ్ళు ఎవరైతే ఉన్నారో చేతులు శుభ్రంగా కడుక్కొని చుక్కల మందు వేయాలి. అట్లనే బాత్రూమ్కి పోయొచ్చి కూడా అట్లనే ముట్టుకోవద్దు. చేతులు శుభ్రంగా శుభ్రంగా కడుక్కోవాలి. మీరు కూడా చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. తల మీద నుంచి తల స్నానం చేయొద్దు ఒక మూడు వారాలు. మెడ నుంచి చేయొచ్చు, మెడ నుంచి కిందికి ప్రతిరోజు చేయొచ్చు. కంట్లకు సబ్బు నీళ్లు కానీ షాంపూ నీళ్లు కానీ పోవద్దు. ముఖం నీళ్లు పెట్టి కడుక్కోకుండా ఏదైనా తడి బట్టతోటి తూడ్చుకోండి. సరేనా? మీరు ఇంతకుముందు వాడుకునే మందులు ఏదైతే ఉన్నాయో ఆ మందులు వాడుకోండి.
అనుకోనా?
ఇంతకుముందు బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, ఇంకా ఏదైనా కడుపులో ఏదైనా ఆయాసం ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఇంతకుముందు వేసుకునే మందులు వాడుకోండి. వాటికి వీటికి ఏం సంబంధం లేదు. అవి వాడుకోవచ్చు, ఇవి వాడుకోవచ్చు. ఈ చుక్కల మందులు మాత్రం ఆపరేషన్ అయిన కంట్లోనే వేసుకోండి, వేరే కంట్లో అవసరం లేదు. ఇంతకుముందు ఏదైనా గోళీలు వాడేది ఉంటే అవి బంద్ చేయకండి, అవి వాడుకోండి. తిండి విషయంలో పథ్యం ఏం లేదు, అన్నీ తినొచ్చు. కొంచెం మెత్తటి వస్తువులు తినండి. ఈ చుట్టా బీడి లాంటిది తాగేది ఏదైనా ఉంటే అది బంద్ చేయండి. ఆపరేషన్ మేము మంచిగా చేసినాం, మా బాధ్యత అయిపోయింది. ఇప్పటి నుంచి మందులు మంచిగా వాడుకోవడం మీ బాధ్యత. అర్థమైందా? రేపు ఒక్కసారి వచ్చి, రేపు పది గంటలకు లేదా పదకొండు గంటల మధ్యలో ఒకసారి వచ్చి పోతే రేపు ఆ పట్టి తీసేసి మీకు కూలింగ్ అద్దాలు ఇస్తాం, చలువ అద్దాలు రేపు ఇస్తాం.
మళ్ళీ రావనా?
రేపు ఒక్కసారి రావాలి మీరు.
నువ్వే రావనా?
మీరు రావాలి రేపు ఒకసారి.
ఎప్పుడు రావాలి సారు?
ఇక అందరు కలిసి నలుగురు కలిసి ఒక ఆటో ఏదైనా మాట్లాడుకొని రండి. ఇప్పుడైతే మీకైతే ఆపరేషన్ అయితే మంచిగా చేసినాం, మా బాధ్యతగా మందులు ఇస్తున్నాం, కూలింగ్ అద్దాలు ఇస్తున్నాం. మీ అందరికీ కూడా లేజర్ ఆపరేషన్ మంచిగా ఆపరేషన్ అయింది. ఇప్పుడు కన్నును కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది.